హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, present మనము pileru మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం ఐదు గంటలకనే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు గంటల నుంచి పదకొండు పదకొండున్నర వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత అనేది ఆవుల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చే పొటేన్లు కానీ మేక జాతులు కానీ ఏ ఏం రేట్లు వస్తున్నాయి, ఏం రేట్లు పోతున్నాయి, బ్రీడింగ్ పొటేలు అనేది ఫేమస్ అండి ఇక్కడ. సో అవి ఏం రేటు పోతున్నాయి క్లియర్గా అయితే మనం రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర మాట్లాడతాం. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటాం అనమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మార్కెట్ విజిట్ చేయొచ్చు. అలాగే దూరం నుంచి రావాలి రావాలనుకునే వాళ్ళు మన ఛానల్ కంటిన్యూస్గా వీడియోలు వస్తుంటాయండి. సో మీరు మన ఛానల్ విజిట్ చేసినా కూడా మీకు దానికి తగ్గట్టు ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. వచ్చి తర్వాత విజిట్ అయితే చేయొచ్చు అండి. సో ఇప్పుడైతే మనం మార్కెట్లోకి వెళ్ళి లోపల రైతులు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ దగ్గర మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే అది కూడా తీసుకొని మీకైతే ఫీడ్బ్యాక్ అయితే ఇస్తానండి. Thank you. Hello అండి, ఇక్కడ చూస్తానే మనము బ్రీడింగ్ పొటేలు. సో ఎక్కువ బ్రీడింగ్ పొటేళ్ళు ఎక్కువ అనేది వస్తాయి. దాని తర్వాత బ్యాచ్లు కూడా వస్తాయండి. నెల్లూరు జుడిపిలో ఉండే పిల్లలు కూడా బ్యాచ్లు బ్యాచ్లు కూడా వస్తాయి. సో ఇటువంటి బ్యాచ్లు కూడా వస్తాయి. దీంట్లో కూడా మనకు బ్రీడింగ్ పొటేళ్ళు ఉంటాయి. సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి రేట్లు అనేవి మారుతూ తగ్గుతూ ఉంటాయండి. సో మీరు ఇంకా చూసుకొని చెక్ చేసుకొని మీ ఎక్స్పీరియన్స్తో పిల్ల ఎట్లుంది, సో దాని పళ్ళు ఎంత, ప్రైస్ ఎంత చెప్తారు, గొర్రెల మీద పనికొస్తుందా లేకంటే వేరే విధంగా పనికొస్తుందా అనేది మీరు అంతా కూడా నీట్గా మాట్లాడుకొని తీసుకోవాల్సి వస్తుంది. సో ఎవరో చెప్పేశారో వచ్చేసినాం అనేది కాకుండా మీ ఎక్స్పీరియన్స్తో మీ అనుభవంతో వచ్చి తీసుకోవాల్సిందిగా నేనైతే మిమ్మల్ని కోరుకుంటానండి. సో ఇక్కడ చూసే పిల్ల మనకు నెల్లూరు జుడిపికి వస్తుంది. పెద్ద సైజు, భారీ సైజులో ఉంది. సో దీని డీటెయిల్ కనుక అన్నగారు ఎన్ని పళ్ళు వేసిందా? రెండు పళ్ళు. మంచి సైజులో ఉంది. ఎన్ని కిలోలు రావచ్చా? ముప్పై ముప్పై ఐదు నలభై దగ్గరికి. సో మనకైతే రెండు పళ్ళతో అయితే ఉండదు అంటారు. సో ముప్పై ఐదు నలభై కిలోల మధ్యలో ఆ విధంగా రావచ్చు అని చెప్తానండి. సో దీని ప్రైస్ ఎంత చెప్తారో కనుక్కుందాం మనం. ఎంత చెప్తారన్నా దీన్ని పెద్దాన్ని అన్నా? ముప్పై తొమ్మిదే ముప్పై తొమ్మిదే కదా. So thirty nine thousand rupees అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో నలభై వేల రూపాయలు, కాస్త వెయ్యి రూపాయలు తక్కువ అనేది నలభై వేల రూపాయలు చెప్తారు చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. దగ్గర దగ్గర మనకు నలభై కిలోలు రావచ్చు అని చెప్తున్నాడు. సో చెప్పిన దాని మీద ఒక కిలో ఇటు అటు కూడా ఉండొచ్చండి. ఈ చిన్నదనా పంతొమ్మిది అన్నారా, అది కూడా బ్రీడింగ్ పర్పస్లో ఉందండి. So nineteen thousand five hundred rupees అని చెప్తారు చెప్పడం, మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకొని తీసుకోవచ్చండి. సో పిల్ల చెక్ చేసుకొని మీకు మీకు కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయంటే దాన్ని బట్టి మీరు మాట్లాడుకొని వ్యాపారం చేసుకోవచ్చు. చెప్పింది ఎక్కడ ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ఇక్కడ దాని తర్వాత ఒక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద బ్యాచ్. సో ఈ బ్యాచ్లో మీడియం సైజ్ పొట్టేళ్ళు అండి ఇవన్నీ కూడా. సో ఇవి ఎన్ని ఉన్నాయి ఏమై కనుక్కుందాం. బ్రదర్ మీయేనా ఇవే? ఎన్ని ఉన్నాయి బ్యాచ్లో? ఇరవై పిల్లలు ఉన్నాయి. పళ్ళు వేసినా ఏదన్నా? పళ్ళు ఏమన్నా వేసే పిల్లలు? ఇంకా పల్లె మేలా పల్లె మేలా. ఓకే, మొత్తం ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయని చెప్తున్నాండి ఇవి. ఇవన్నీ కూడా మీడియం సైజ్ పొట్టేళ్ళు పాల పళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఇంకా పళ్ళు అయితే ఏమీ లేదంటున్నాడు. అన్నగారు తల ఏం చెప్తారు? ఒకటి ఏం చెప్తారు?
జత ముప్పై ఒకటి, పదహైదు వేల ఐదు వందలు ఒకటి. Each one fifteen thousand five hundred rupees అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో ఒక్కొక్కటి మనకు పదహైదు వేల ఐదు వందల రూపాయలు. జత మీద వచ్చి థర్టీ వన్ థౌసండ్ అనేది చెప్తారండి. సో పదనంజి అయితే ఐనూరు రూపాయలు, పదహైదు వేల ఐదు వందలు అని చెప్తారు. Fifteen thousand five hundred rupees అనేది ఈచ్ వన్ చెప్తారు. చెప్పే రేటు అట్లా ఉండొచ్చు కానీ వ్యాపారం అని చేసుకో. ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్? ఎక్కడి నుంచి వచ్చారు? వెంకటాద్రిలో. ఈడనా? పక్కనే కంటిన్యూగా ఉంటారా? వ్యాపారమేనా? వ్యాపారం ఏం కాదు. వ్యాపారం అయితే మీ నెంబర్ ఇద్దాం వీడియోలో, ఎవరైనా కావాలంటే టైప్ అవుతారు. సరే ఓకే. సో ఈ వారం అయితే వచ్చినామంటారు. సో వ్యాపారం కాదన్నప్పుడు మనకు ఈ బ్యాచ్ అయిపోయిందంటే తర్వాత ఊరికే మీరు కాల్ చేయాల్సి వస్తుంది కాబట్టి సో నెంబర్ అయితే వద్దులేండి. దాని తర్వాత ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. దానికంటే ముందు బ్రీడర్స్ చూద్దాం మనము. బ్రీడింగ్ పొటేన్లు చూసిన తర్వాత మిగతా బ్యాచ్లో చూద్దాం. ఇది కూడా ఒక బ్యాచ్ అయితే ఉంది. సో ఈ బ్యాచ్లో రెండు పిల్లలు అయితే ఉన్నాయండి. ఇవి రెండు పిల్లలు, ఒకటి నెల్లూరు పల్లా ఒకటి ఉంది, నెల్లూరు జుడిపి ఒకటి ఉంది. ఏం చెప్తారో కనుక్కుందాం. అన్నగారు ఇదేం చెప్తారో అదేం చెప్తారు? జత నలభై వేలు. ఒకటి నెల్లూరు పల్లా, ఒకటి నెల్లూరు జుడిపి అండి. నలభై వేల రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ పిల్లలు మనకి ఇంకా పళ్ళు కూడా వేసిన లేదు, అంతా సంవత్సరం లోపల అయితే ఉంటాయండి. సో నలభై వేల రూపాయలు అని చెప్తారు. ఒక్కొక్కటి మనకి ట్వంటీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. ఈ పిల్లల్ని చూసుకోవచ్చు, ఇరవై వేల రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లల్ని చెప్తాను. సో దాని తర్వాత మన అంకులు బ్రేడర్ అనేది ఒకటి తెచ్చారండి. సో ఇది చిన్న సైజు, అంతా ఒక సంవత్సరం పిల్ల లోపలైతే ఉంటుంది. ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అయితే ఉంటుందండి. సో దాన్ని ఏం చెప్తారో కనుక్కుందాం. కొంతమంది నల్ల జాలలు అడుగుతారండి పిల్లల్లో. సో బ్రీడింగ్ పర్పస్లో ఉండే క్వాలిటీస్ వచ్చి కొన్ని కొన్ని చెక్ చేసుకుంటారు. దాంట్లో వచ్చి నల్ల జాలలో నల్ల ముఖం అనేది కొంతమంది అడుగుతారు, పిల్ల వైట్గా ఉండాలనుకుంటారు. కొంతమంది వచ్చి జుడి జుడిపిలో పల్లా తీసుకుంటారు, ఆడ ఉన్నది కదా ఆ పిల్ల అట్లాడిది. కొంతమంది వైట్ అనేది తీసుకుంటారు. సో వాళ్ళ వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి మార్చుతూ ఉంటారు అనమాట బ్రీడింగ్ పర్పస్లో ఉండే పిల్లలు. ఎన్ని నెలలు పిల్ల? ఎనిమిది నెలలు. సో ఎయిట్ మంత్స్ ఏజ్గా చెప్తున్నాడు దీన్ని, ఎనిమిది నెలలుగా చెప్తున్నాడు. ఇంకా మనకు టైం పడుతుంది బ్రీడింగ్ పర్పస్లో కావాలంటే. ఎంత చెప్తున్నాడా? ట్వంటీ ట్వంటీనా ట్వంటీ టూనా? Twenty two twenty two thousand ఇరవై రెండు వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇరవై రెండు వేలు ట్వంటీ టూ థౌసండ్ ఇరవై రెండు వేల రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో మనకు ఏం దీంట్లో స్పెషల్ ఏమే? విత్తనం పిల్ల. ఇప్పుడు విత్తనం పిల్లను మేము ఎట్లా చూసి పట్టుకోవాలా? ఏం చూడాలి విత్తనం పిల్లకే? సారలో రంగు, జాలర్లో రంగు, మొహము నేతగా ఉండాల పిల్ల. అంత కొమ్ము వాటము సంవత్సరం లోపల ఉండాలా. పై పైన పెద్ద పిల్లలు కూడా తీసుకోవచ్చు కదా, క్వాలిటీని బట్టి చూసుకోవాలా, పిల్ల రంగు తల అంతా అదే అండి. సో మీరు క్వాలిటీని చెక్ చేసుకొని పిల్లని అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇదైతే మనకు twenty twenty one thousand twenty two thousand ఆ విధంగా చెప్తారు. చెప్పిన రేటు ఫిక్స్డ్ రేటు ఉండదు కాబట్టి తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. హలో అండి, దాని తర్వాత వచ్చి ఇక్కడ బ్రీడింగ్ పొట్టేలండి. నా విత్తనం పొట్టేలేనా?
ఇతను పట్టేలా
ఇక్కడ చూస్తా అనేది మనకు భారీ సైజులో ఉండే నెల్లూరు జుడిపి అండి. విత్తనం పొట్టేలు చెప్తున్నారు. ఎన్ని బళ్ళతో ఉందన్న? ఆరు బళ్ళతో ఉంది. సో ఆరు బళ్ళతో అయితే ఉండాలని చెప్తున్నాండి. ఈ పిల్ల నెల్లూరు జుడిపికి వస్తే వస్తుంది. ఎన్ని కిలోలు రావచ్చన్న? ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్ కిలో అనేది రావచ్చు అని చెప్తానండి. సో చెప్పిన కంటే ఒక కిలో ఇటు అటు రావచ్చు. ఏం ధర ఏం చెప్తాను రా? ఇరవై ఐదు, ఇరవై ఐదు కిలోలకి ఇరవై ఐదు వేలు చెప్తాను రా. సో ఇప్పుడు
వాడు అమ్మాలని చెప్పలేదులే,
అట్లా కాదులే, ఉన్నీలే.
నువ్వు చెప్పేదానికి వాడు చెప్పింది
ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇది వచ్చి మనకి ఇరవై ఐదు చెప్తానండి. ఫైనల్గా ఎంత రావచ్చన్నా?
నో ఇరవై ఏడు వేలు చెప్తాను నా ఊరికెందుకు.
ఇరవై ఏడు. ఎంత కమ్మచ్చు ఫైనల్గా?
ఫైనల్గా ముప్పై రెండు కేజీలు వస్తుందా?
ముప్పై రెండు కేలు వస్తుంది. ఎంత ఎంత రేటుకి ఎంత రావచ్చు ఫైనల్గా?
నువ్వు లెక్కేసుకో, ఇరవై ఏడు వేలు చెప్తావు, ఇరవై
ఇరవై ఐదు వేలకు వస్తుంది.
ఇరవై
ఐదు వేలు దాని ఫైనల్.
వాళ్ళు ఇరవై ఐదు వేలు అమ్మాలని వాళ్ళు ఉన్నారు.
ఇరవై ఐదు వేలు కట్ట రావచ్చు.
ఇరవై మూడున్నర వెయ్యి అడిగినాము.
ఓకే అండి. సో ఇరవై ఐదు ఇరవై ఏడు మధ్యలో అనేది బేరం జరుగుతుందండి. సో ఒక వెయ్యి రూపాయలు ఇటు అటు ఉండొచ్చు. మనకి దగ్గర దగ్గర ముప్పై కిలోలు ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో అయితే వస్తుందని చెప్తానండి. అదే అనమాట.
మధ్యలో వచ్చేదే వస్తుంది.
సో అదే అనమాట. దాని తర్వాత చూద్దాము, ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ ఎర్ర పొట్టేళ్ళ బ్యాచ్ అయితే ఉన్నది. ఈ బ్యాచ్లో ఇవన్నీ కూడా సింధనూరు పొట్టేళ్ళకి వస్తాయండి. సో సింధనూరు పొట్టేళ్ళలో సైజులో మంచి సైజులో అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ పెద్ద సైజులో ఉన్నాయి, చిన్న సైజు ఏం కాదు. దీంట్లో కొన్ని పళ్ళు వేసి ఉండొచ్చు, కొన్ని పళ్ళు వేసి ఉండకపోవచ్చు. మనకు ఒక్కొక్క పిల్లని ఏం చెప్తారో ధర ఏం చెప్తారో కనుక్కుందాం. మీట్ వచ్చేసరికి మనకి ఒక్కొక్కటి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు ఆ విధంగా రావచ్చండి. సో దాన్ని బట్టి మనకు యావరేజ్గా చెప్పేది జుడిపీలు వచ్చి కిలోకి వెయ్యి రూపాయలుగా చెప్తారు. సో చెప్పిన రేటు ఎక్కడా ఉండదు కాబట్టి తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. ఏం చెప్పారు అన్నగారు జత? జత ఏం చెప్తాను రా? ముప్పై రెండు, థర్టీ టూ థౌజండ్ అనేది చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. చెప్పే రేటు ఆ విధంగా ఉంటుంది కానీ తగ్గించుకుని వ్యాపారం చేసుకో. పదహారు వేల రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తున్నారు ఇంట్లో చెప్పడం. సో అదే అండి. దాని తర్వాత వచ్చి ఇంకా ఇక్కడ వచ్చేది మనకు
మీరు మనుషులా?
పెద్ద రూపాయలు కదా.
ఇంకా కొన్ని జుడిపీలు ఉన్నాయి, ఇంకా కొంచెం చిన్నపిల్లలు ఉన్నాయి. అవి ఇవి కూడా అన్నీ కూడా మనం మాట్లాడదాం. ఇక్కడ చూస్తున్నది మనకు మాచర్ల, మాచర్ల సైడ్ వస్తాయి. కదిరి అనంతపురం అనేది ఈ రంగులో అనేది వస్తాయి. ఆయన ఎన్ని తెచ్చారు?
పదహైదు ఉన్నాయినా?
పదహైదు ఉన్నాయి. ఏం చెప్తారన్న జత? ఇరవై ఎనిమిదిన్నర, twenty eight thousand five hundred rupees అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో మనకు వచ్చి జత మీద జత కలిపి పర్ పేరు వచ్చి twenty eight thousand five hundred rupees అని చెప్తారండి. సో చెప్పినట్టుకంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. లైవ్ వెయిట్ ఎట్లా పోతుందన్న ఇప్పుడు?
నాలుగు మూడు ఎనభై
మూడు ఎనభై నాలుగు మూడు ఎనభై మూడు తొంభై నాలుగు కంటే నాలుగు ఏం బోలా, నాలుగు బోలా, మూడు ఎనభై మూడు తొంభై ఉంది. ఓకే, సో లైవ్ వెయిట్ అనేది మనం చూసుకుంటే మూడు ఎనభై మూడు తొంభై ఆ విధంగా అయితే ఉండాలని చెప్తున్నారండి. సో నాలుగు వందలకు కాస్త తక్కువగానే ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ చూసే పిల్లలు రెండు పిల్లలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి, మంచి పిల్లలే, జుడిబీలు ఇవి కూడా. ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్తారు అన్నగారు, ఏం చెప్తున్నారు దీన్ని? పదిహేడు అన్నారా? ఇంకా పల్లెలే కదా, పాలపడుతుంది. Seventeen thousand five hundred rupees అని చెప్తారండి దీన్ని చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చండి. ఈ పిల్లని పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారు. చెప్పే రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. అంతా కూడా ఒక ఎనిమిది నెలలు ఉంటుందా? ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉన్నది. ఏం చెప్పారన్న దీన్ని? ఏం చెప్తాను? ఇరవై ఐదు. పళ్ళు వేసింది కదా, ఎన్ని పళ్ళుతో ఉంది? రెండు పళ్ళుతో ఉంది. Okay, twenty five thousand rupees అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై ఐదు వేల రూపాయలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెండు పళ్ళతో అయితే ఉంటుందని చెప్తానండి. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో అన్ని జుడిబీలే, పెద్ద సైజు పిల్లలు. హలో అన్నగారు నమస్తే, ఎన్ని తెచ్చారన్నా? పది తెచ్చారు. దీంట్లో నెల్లూరు పల్లా ఉన్నాయి, నెల్లూరు జుడిపి ఉన్నాయి, అన్ని పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. పళ్ళు వేసినాయి కదా, ఏ తల ఏం చెప్తానన్నా? పదహైదు వేలు. ఒకటి ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? పద్దెనిమిది కిలోలు. ఓకే, పద్దెనిమిది పంతొమ్మిది అట్లా వస్తుంది. ఫ్రెండ్స్ చూసి ఇక్కడ చూసే పిల్లలు పద్దెనిమిది కిలోలు పంతొమ్మిది కిలోలు ఒక యావరేజ్గా రావచ్చు అని చెప్తున్నాడు. సో పిల్ల ఒక్కొక్కటి తల మనకు పదహైదు వేల రూపాయలు చెప్తారని చెప్పడం. సో చెప్పే రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు జత మీద మనకి ముప్పై వేల రూపాయలు, థర్టీ థౌసండ్ రూపీస్ అనేది వారి పేరుగా చెప్తానండి. సో అదే అనమాట ప్రజెంట్ ఈ బ్యాచ్లో మనం చూస్తాం. దాని తర్వాత ఇంకా బ్యాచ్లు అయితే ఉన్నాయి, ఆ బ్యాచ్లు కూడా చూద్దాం. ఇక్కడ చూసి భారీ సైజులో ఉండే బ్యాచ్ అండి. సైజు మీడియం సైజు పిల్లలే, బ్యాచ్ అనేది పెద్ద బ్యాచ్. సో పెద్ద బ్యాచ్ అనేది మనకు ఇవన్నీ కూడా మొత్తం నెల్లూరు జుడిపిలో ఉండే పిల్లలే. సో ఇవి మనకు జత ఏం చెప్తారు ఇవన్నీ కూడా మనం కనుక్కుందాం వాళ్ళ మాటల్లోనే. ఎవరు అన్నగారు మీయేనా?
నమస్కారాలు.
నమస్తే.
ఎప్పుడైనా టీ తాగవో ఏమి చేయవో
రానా బిర్యానీ తిందాం రానా?
ఎవరా నేను పెట్టిస్తాను నీకు.
నేను పెట్టిస్తారు రానా?
వద్దు స్వామి ద్వారా నాకు పెట్టంత మాదిరి ఉండవు.
ఏది సరికిదా ఇది ఉందా?
అది వాళ్ళు ఇది నాది.
ఓకే, దీన్ని అడిగే వస్తాను ఒక సెకండ్. ఏం చెప్తారు అన్నగారు జత? జత ముప్పై. జత వచ్చేసరికి మనకు ముప్పై వేలు చెప్తారండి. సో ఒక్కొక్క పిల్లని పదహైదు వేల రూపాయలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీడియం సైజ్ పిల్లలు, అంత సంవత్సరం లోపల పిల్లలు. Each one fifteen thousand rupees అని చెప్తారు. మనకు ఒక పద్నాలుగు పదహైదు కిలోలు ఆ విధంగా వచ్చేవి కూడా, కొన్ని అయితే పదహైదు పదహారు కిలోలు పదిహేడు కిలోలు కూడా వచ్చేవి అనమాట. సో బ్యాచ్ యావరేజ్గా మనం చెప్తాను ఒకటి each one fifteen thousand rupees. ఇక్కడ చూస్తాను మనకు కదిరి మాచర్ల అనంతపురం ఉండే సరుకు అండి ఇది. సో కొంచెం మిక్సింగ్ కలర్స్ అనమాట. మీడియం సైజ్ పొట్టెన్లు. ఎన్ని ఎన్ని నెలల పిల్లలు అన్న ఇవి?
ఈ
నాలుగు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు. జత ఏం రేటు చెప్తాను రా?
ఇది పదహైదు అన్నారు.
పదహైదు అన్నారా? ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది ఒకటి. ఏడు వేల ఏడు వందల seven thousand seven hundred fifty rupees అనేది ఒక్కొక్కటి పిల్లని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. జత మీద వచ్చి పదహైదు వేల రూపాయలు చెప్తారు. అమ్మేశారా?
అమ్మేశాం.
అమ్మేశారు. పదహై పదహైదు అన్నరకు అమ్మారా?
పదహైదు వేల ఇన్నూరు.
పదహైదు వేల ఎన్నూరుకి అమ్మారు. ఓకే, సో పదహైదు వేల రెండు వందలకు అయిపోయినాయి ఏం చెప్తానండి. అన్న అయితే వ్యాపారస్తుడే, pileru అయితే pileru కానీ కలికిరి కానీ ఇటు పక్కల ఉంటూ ఉంటాడనమాట. ఎవరైనా కావాలంటే మీరు అన్న దగ్గర వచ్చి డైరెక్ట్ కానీ తీసుకొని మాట్లాడుకొని తీసుకొచ్చండి. అదే అనమాట. సో అదే అండి మన pileru మార్కెట్. సో ఇక్కడ ఉన్న పొటేన్లు, పెద్ద పొటేన్లు అయితే చూసినాము. దాని తర్వాత వచ్చి చిన్న పిల్లలు దానికి సంబంధించిన అయితే ఏరియాలోకి పోదాము. అడ్రస్ ఒకసారి నీట్గా మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అండి. ప్రజెంట్ డివైడ్ అయిన అన్నమయ్య డిస్టిక్ pileru వస్తుంది. సో pileru టౌన్లోని బస్ స్టాండ్ పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ లోపల అయితే వస్తుందండి. సో అదే అనమాట. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.